హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు మన వీడియోలో హెయిర్కి అయితే ఫాస్ట్గా ఎదగడానికి, అలాగే డాండ్రఫ్ పోవడానికి, ఇంకేంటంటే ఊడిన జుట్టు తొందరగా రావడానికి మంచి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. సో ఇవాళ మన వీడియోలో ఇదైతే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడ నేను కలబంద అయితే లీఫ్ అయితే ఒకటి తీసుకున్నాను. కలబంద అయితే మన హెయిర్కి అయితే చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఇంకా కలబంద లీఫ్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కరివేపాకు అన్నమాట. సో మనం న్యాచురల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి రిజల్ట్స్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో కెమికల్స్ ఏమీ కలపం కాబట్టి హెయిర్ కూడా చాలా మంచిది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. ఇంక నుంచి మన ఛానల్లో హెయిర్కి సంబంధించి వీడియోస్ మాత్రమే వస్తాయండి. సో మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ ఏమేం కావాలో చూసేద్దాం. కరివేపాకు, అలాగే మనం తీసుకున్న కలబంద, ఇంకా మందార పువ్వులు, ఆకులు అన్నమాట. తర్వాత వచ్చేసి మనం కోకోనట్ ఆయిల్ తీసుకోవాలండి. సో మేమైతే కో ఆడించుకున్న కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. మీరు ఏ ఆయిల్ వాడుతున్నారో దాంతో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే బాదం ఆయిల్ కానీ ఇంకా అలా వాడుతూ ఉంటారు కదా, అలా మీరు ఏ ఆయిల్ వాడుతున్నారో దాంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు మంచిగా. ఇప్పుడైతే నేనైతే ఒక గ్లాసు తీసుకున్నాను అన్నమాట. సో మనం తీసుకున్నవన్నీ కూడా మంచిగా బాయిల్ చేసుకోవాలి ఆయిల్లో వేసుకొని. అవి ఎంత ఎలా బాయిల్ అంటే ఇవి మొత్తం బ్లాక్ కలర్లోకి వచ్చేసేయాలి. అంత మంచిగా బాయిల్ చేసుకొని తర్వాత అది కొంచెం చల్లారిన తర్వాత అయితే మనం స్టోర్ చేసుకోవాలి. ఇది ఎన్ని రోజులైనా సరే మనకి నిల్వ అనేది ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోక్కర్లేదు. ఇంక ఇప్పుడు చూసారు కదా, మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయినట్టే. మంచిగా మనం వేసుకున్నవన్నీ కూడా మంచిగా ఉడికినాయి అన్నమాట. అప్పుడు ఆ వాటిలో ఉన్న ప్రోటీన్స్ అంతా కూడా మనకి ఆయిల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇది కనుక మీరు వారానికి రెండు మూడు సార్లు అప్లై చేసుకున్నట్టయితే మీకు హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. మందార పువ్వులు, ఆకులు కూడా ఊడిన జుట్టు తొందరగా రావడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇదైతే మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చివరి వరకు చూ పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, మనం రెడీ చేసుకున్న ఆయిల్ అయితే చల్లారిపోయిందండి. సో ఇప్పుడైతే మంచిగా ఒక గాజు సీసాలాగా అయితే స్టోర్ చేసేసుకుందాం. మంచిగా వడకట్టేసుకుందాం ఫస్ట్ అయితే. మీరు వడకట్టుకొని ఒక టైట్గా పెట్టుకునే మూత అనేది ఎన్ని రోజులైనా సరే ఇది యూజ్ చేసుకోవచ్చు, ఏమీ పాడైపోదు మనకైతే. ఇంకా మన ఛానల్ ఎలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. సో మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా యూజ్ అవుతాయి కనుక షేర్ చేసేయండి. ఇక్కడైతే మంచిగా మనం వడకట్టేసుకుంటున్నాం కదా ఆయిల్ అంతా కూడా.
ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా హెయిర్కి చూసేద్దాము. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఈ హెయిర్ అయితే ఎవరికైతే పొడవుగా ఒత్తుగా ఉండాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత తలస్నానం చేయాలంటే అలా ఏం చేయక్కర్లేదండి, మీ ఇష్టం అన్నమాట. సో మనకేంటంటే పల్లెటూరులో ఆయిల్ పెట్టుకున్న తర్వాత వెంటనే అయితే మనం హెడ్ బాత్ అయితే చేయం కదా, వారంలో రెండు సార్లు మూడు సార్లు అయితే హెడ్ బాత్ చేస్తాము. మీరు హ్యాపీగా తలకి అప్లై చేసుకుని మంచిగా ఉంచుకోవచ్చు అనమాట. దీనివల్ల ఇబ్బంది ఏమీ ఉండదు మనకి. మీరు హెడ్ బాత్ చేసే వాళ్ళు అయితే కనుక నైట్ టైం అప్లై చేసుకున్న ఆయిల్ మార్నింగ్ అయితే హెడ్ బాత్ అయితే చేసేయండి. మీరు అప్లై చేసుకునే ముందు ఈ ఆయిల్ని కొంచెం లైట్గా గోరువెచ్చగా ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చ పెట్టుకుని అది మన హెయిర్కి అయితే అప్లై చేసుకున్నట్టయితే మనం పెట్టుకున్న ఆయిల్ అనేది హెయిర్కి అయితే మంచిగా పట్టి గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది అన్నమాట. అలాగే ఇదైతే మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. ఇది మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే ఎవరైనా పెట్టుకోవచ్చండి. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కూడా ఉండదు అన్నమాట. హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అయితే ఉంటుంది అన్నమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.